రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పండుగ వాతావరణంలో కొనసాగుతుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ వాలంటీర్లు, సచివాలయ శాఖ మాత్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. దర్శి మండలం రాజంపల్లిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మణులతో కలిసి లబ్ధిదారులకు ఆయన స్వయంగా అందజేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులకు పూర్తి కాకముందే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Kanigiri RDO John Irwin, DRDO PD Vasundhara తదితరులు పాల్గొన్నారు.
మేడం చేయి పెట్టబాకండి మేడం, అనుకోకుండా. బాయ్ కెమెరా కొంచెం వెనకరా.
మన ముఖ్యమంత్రి అయ్యాడు, నెల కూడా పూర్తి కాల. 3 నెలల ముందు నుంచే 3000 కలిపి 7 6,000 కదా, 6,000 డబ్బులు తీసుకో పెట్టుకో.
Sir sir sir.
17 రోజులైనా కానీ తగ్గకుండా ఇస్తున్నారు. అది పేదల మీద ఆయనకు ఉన్నటువంటి గౌరవం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఉదయం 6 గంటల నుంచి పంపిణీ మొదలు పెట్టామంటే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తున్నారు. కొన్ని చోట్ల 5:30కే మొదలు పెట్టేట్టుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉత్సాహంగా పండుగ వాతావరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు నేను దర్శి నియోజకవర్గం రాజంపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ గారితో పాటు ఇక్కడ మా ఇన్ఛార్జి డాక్టర్ లక్ష్మి గారితో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. గత ప్రభుత్వంలో చివరిలో 3,000 ఇవ్వడం జరిగింది. మేము 1,000 రూపాయలు పెంచి 4,000 ఇస్తామని చెప్పడం జరుగుతూ పాటు ఏప్రిల్ నుంచి ఎరియర్స్ కూడా కలిపి జూలై 1 7,000 ఇస్తామని చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం ఈ రోజున ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పంపిణీ చేయడం జరిగింది. ఈ పథకం కూడా మొట్టమొదటి 30 రూపాయలతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రారంభిస్తే 30 75 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్లో 200 చేశారు. 200 2,000 మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెంచడం జరిగింది. 2,000 3,000 చేస్తామని విడతల వారీగా చేస్తూ జనవరిలోనే వాళ్ళు 3,000 చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులుగా ఉన్నా ఈ రాష్ట్రంలో లోటు బడ్జెట్ నడుస్తున్నప్పటికీ కూడాను చెప్పిన మాట ప్రకారం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, ప్రజల భద్రత అనే లక్ష్యంతో మేము ముందుకు పోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 65,31,000 పెన్షన్ పైచిలుకు పెన్షన్ మేము పంపిణీ చేస్తా ఉన్నాం.
మీ అందరికీ తెలుసు, జూలై 1 నాటిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ మార్నింగ్ 9 o'clock నుంచి మార్నింగ్ 6 o'clock నుంచి మొదలు పెట్టడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో చూస్తే 2,92,999 పెన్షనర్స్ ఉన్నారు. ఇక్కడ 28 టైప్స్ ఆఫ్ పెన్షన్స్ ఉన్నాయి. దాంట్లో మన మినిస్టర్ గారు చెప్పినట్టు 11 కేటగిరీస్ పెన్షన్కు 3,000 నుంచి 6,000, 4,000 పెంచడం జరిగింది. దాంట్లో కూడా ఏప్రిల్ మంత్ నుంచి ఉన్న అరియర్స్ని కూడా కలిపి ఈ నెలలో 7,000 వారికి ఇవ్వడం జరుగుతుంది. సో డిసేబుల్డ్ పర్సన్స్కు 3,000 నుంచి 6,000, తర్వాత ఫుల్లీ డిసేబుల్డ్కు 15,000 ఇవ్వడం కూడా జరిగింది. మనము మన సచివాలయం సిబ్బంది అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారితో పాటు అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా ఈసారి ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ డేనే, ఈ రోజునే 99% మనము డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాము. దానికి తగ్గిన విధంలో అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.